నమస్కారం. ఈరోజు మనం జిజ్ఞాసుల ప్రశ్నలకు సమాధానాలు అనే రచనను చూస్తున్నాం. ఇది ఒక స్వామీజీ ఇచ్చిన ఆధ్యాత్మిక సమాధానాల సంకలనం. ముందుగా రచనలోని ప్రశ్నలు, సమాధానాల అమరిక, దాని ఫ్లో గురించి మాట్లాడుకుందాం.
అవును.
కొన్ని చోట్ల అంటే ఒక టాపిక్ నుంచి ఇంకో టాపిక్కి వెళ్లే విధానం, అది చదివేవాళ్లకి అంత స్మూత్గా అనిపించకపోవచ్చు.
మీరు చెప్పింది కరెక్టే. ఆ ప్రశ్నలు సమాధానాలు ఉన్నాయి కదా, వాటి అమరికలో ఒక స్పష్టమైన ఆర్డర్ గాని, లేదంటే ఒక సబ్జెక్ట్ వారీగా విభజన గాని అది కొంచెం తక్కువగా ఉంది అనిపించింది. దానివల్ల ఏమవుతుందంటే చదివేవాళ్లకి ఒక్కొక్కసారి ఒక విషయం నుంచి టక్కున ఇంకో విషయానికి జంప్ అయినట్టు ఆ ఫీలింగ్ రావచ్చు.
అవును.
ఉదాహరణకి దేవుడెందుకు కనపడడు అనే ఫిలసాఫికల్ ప్రశ్న ఉంది. దాని వెంటనే గుడిలో పూజ చేస్తే ఏం లాభం అని ఒక ప్రాక్టికల్ క్వశ్చన్. ఆ తర్వాత మళ్ళీ తపస్సు అంటే ఏంటి అని ఇంకో డీప్ సాధనాపరమైన ప్రశ్న. ఈ మార్పులు కొంచెం హఠాత్తుగా అనిపిస్తున్నాయి కదా.
అంతే కదా. అంటే దేవుడి ఉనికి, పూజలు, ఆ తర్వాత వ్యక్తిగత సమస్యలు, మళ్ళీ సంసారంలో సాధన, ఇలా వేర్వేరు లెవెల్స్, వేర్వేరు రకాల ప్రశ్నలు, ఒకదాని తర్వాత ఒకటి మధ్యలో ఏ బ్రీత్ లేకుండా వస్తున్నట్టుంది.
అవును. దీనివల్ల చదివేవాళ్ల ఆలోచన ఫ్లో అక్కడక్కడా బ్రేక్ అయ్యే ఛాన్స్ ఉంది కదా.
సరిగ్గా అదే పాయింట్. ఆ లాజికల్ కనెక్షన్ మిస్ అవ్వడం, ఇంకా ఒక టాపిక్ నుంచి ఇంకోదానికి మారేటప్పుడు కనీసం ఒక చిన్న ఇంట్రొడక్షన్ వాక్యం కూడా లేకపోవడం, దానివల్ల ఆ ఓవరాల్ ఫ్లో దెబ్బతింటోంది. ఇది విషయాన్ని అర్థం చేసుకోవడంలో ఇబ్బంది కలిగించవచ్చు లేదా వాళ్ళ కాన్సంట్రేషన్ని డిస్టర్బ్ చేయొచ్చు.
మరి ఈ స్ట్రక్చర్, ఈ ఫ్లోని ఇంప్రూవ్ చేయడానికి రచయిత ఏం చేయొచ్చంటారు? సింపుల్గా ప్రశ్నల ఆర్డర్ మార్చేస్తే సరిపోతుందా?
ఆర్డర్ మార్చడం ఒక పద్ధతే, కానీ దానికన్నా ఇంకా ఎఫెక్టివ్గా చేయొచ్చు. ఒకటి, రిలేటెడ్ ప్రశ్నలన్నిటినీ ఒకచోట గ్రూప్ చేసి వాటిని కొన్ని సెక్షన్లుగా అంటే అధ్యాయాలులాగా ఆర్గనైజ్ చేయడం.
బావుంది. ఉదాహరణకి దైవ స్వరూపం గురించిన ప్రశ్నలన్నీ ఒక సెక్షన్లో, ఆరాధన పద్ధతులు, సాధనలు ఇంకో సెక్షన్లో, లైఫ్లో వచ్చే కష్టనష్టాలు, వాటికి స్పిరిచువల్ సొల్యూషన్స్ అది మరో సెక్షన్లో పెట్టొచ్చు.
అలా సెక్షన్లుగా చేస్తే చదివేవాళ్లకు కూడా వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉన్న టాపిక్ని డైరెక్ట్గా వెతుక్కుని చదువుకోవడానికి ఈజీ అవుతుంది.
అవును.
ఒక టాపిక్ మీద కంప్లీట్ ఐడియా రావడానికి కూడా హెల్ప్ అవుతుంది. ఉదాహరణకు దైవస్వరూపం సందేహాలు అని ఒక చాప్టర్ ఉందనుకోండి, దేవుడి గురించిన డౌట్స్ అన్నీ అక్కడ క్లియర్ అవుతాయి.
ఖచ్చితంగా. ఇంకో పద్ధతి కూడా ఉంది, ఒకవేళ రచయిత సెక్షన్స్ వద్దనుకుంటే.
ఏంటది?
ప్రశ్నలను ఒక లాజికల్ ఆర్డర్లో అమర్చడం. బేసిక్ ఫిలసాఫికల్ డౌట్స్ అంటే దేవుడు, ఆత్మ లాంటివి, వాటితో స్టార్ట్ చేసి తర్వాత ప్రాక్టికల్ సాధనలు, పూజ, ధ్యానం, తపస్సు ఎలా చేయాలి అన్న వాటివైపు వెళ్ళి, ఆ తర్వాత స్పెసిఫిక్ లైఫ్ సిచ్యువేషన్స్లో, అంటే ఫ్యామిలీ ప్రాబ్లమ్స్, డబ్బు ఇబ్బందులు, సోషల్ రెస్పాన్సిబిలిటీస్, వీటిలో స్పిరిచువాలిటీని ఎలా అప్లై చేయాలి అన్న టాపిక్స్ వైపు వెళ్ళొచ్చు. ఇదొక న్యాచురల్ ప్రోగ్రెషన్లా ఉంటుంది.
ఆ లాజికల్ ఆర్డర్ కూడా రచనకి ఒక ఇంటర్నల్ స్ట్రెంగ్త్ ఇస్తుంది, నిజమే. చదివేవాళ్లు ఒక విషయం నుంచి సహజంగా ఇంకోదానికి వెళ్తున్నట్టు ఫీలవుతారు. అయితే ఈ రెండు పద్ధతుల్లోనూ మరి ఒక టాపిక్ నుంచి ఇంకో టాపిక్కి షిఫ్ట్ అయ్యేటప్పుడు ఆ ఫ్లో స్మూత్గా ఉండాలంటే ఇంకా ఏం చేయాలి?
అక్కడే ఆ పరిచయ వాక్యాలు, ఇంట్రొడక్టరీ సెంటెన్సెస్ అంటాం కదా, వాటి రోల్ వస్తుంది. ప్రతి సెక్షన్కు ముందుగాని లేదా కొన్ని ముఖ్యమైన ప్రశ్నల గ్రూప్కు ముందుగాని ఆ పార్ట్లో రాబోయే ప్రశ్నల సారాంశం ఏంటి లేదా వాటి మధ్య రిలేషన్ ఏంటి అని ఒకటి రెండు వాక్యాల్లో చెప్పడం చాలా ముఖ్యం.
ఓ రైట్.
అది చదివేవాళ్లని మెంటల్గా నెక్స్ట్ టాపిక్కి ప్రిపేర్ చేస్తుంది. ఆ కాంటెక్స్ట్ అర్థం చేసుకోవడానికి హెల్ప్ అవుతుంది.
ఉదాహరణకు ఇప్పుడు దైవస్వరూపం సందేహాలు అనే చాప్టర్ అయిపోయాక ఆచరణాత్మక సాధనలు, మార్గదర్శకాలు అనే చాప్టర్ స్టార్ట్ అయ్యే ముందు దైవతత్వం గురించి కొన్ని బేసిక్ డౌట్స్ క్లియర్ చేసుకున్నాం కదా. మరి ఆ భగవంతుణ్ణి చేరుకోవడానికి లేదా అనుభూతి చెందడానికి మన డైలీ లైఫ్లో పాటించాల్సిన కొన్ని సాధనల గురించి అడిగిన ప్రశ్నలను ఇప్పుడు చూద్దాం. ఇలాంటి వాక్యం పెట్టొచ్చు.
ఎగ్జాక్ట్లీ.
అది ఒక బ్రిడ్జ్లా పనిచేస్తుంది.
అవును, సరిగ్గా అలాంటివే. ఈ మార్పులు చేస్తే రచయిత చెప్పాలనుకున్న లోతైన విషయాలు ఇంకా క్లియర్గా, ఎఫెక్టివ్గా రీడర్స్కి చేరతాయి. వాళ్ళ ఎక్స్పీరియన్స్ కూడా బెటర్ అవుతుంది. ఇక మనం చూడాల్సిన రెండో ముఖ్యమైన అంశం, అది ఆడియన్స్ అలైన్మెంట్ ఇంకా పర్పస్ ఫుల్ఫిల్మెంట్. అంటే సమాధానాలు చాలా వరకు ట్రెడిషనల్ బిలీఫ్స్, శాస్త్రాల ఆధారంగా స్ట్రాంగ్గానే ఉన్నాయి. అయితే మోడర్న్ థింకర్స్ ఉంటారు కదా, లేదా స్కెప్టిక్స్, వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూని కూడా మైండ్లో పెట్టుకుని సమాధానాల్ని ఇంకొంచెం వైడెన్ చేయవచ్చేమో చూడాలి.
ఇది ఇంట్రెస్టింగ్ పాయింట్. అంటే ఆన్సర్స్ కరెక్టే అయినా అవి అందరినీ, ముఖ్యంగా డిఫరెంట్ బ్యాక్గ్రౌండ్స్, థాట్ ప్రాసెసెస్ ఉన్నవాళ్లని రీచ్ అవుతున్నాయా లేదా అని చూడటం. ఉదాహరణకు, ఈశ్వరుడున్నాడని నమ్మకపోతే హాని ఏమిటి అని అడిగారు కదా.
అవును.
దానికి నమ్మినా నమ్మకపోయినా ఈశ్వరుడుండటం నిజం అనే ఆన్సర్, అది ఆల్రెడీ బిలీఫ్ ఉన్నవాళ్లకు ఓకే. కానీ అసలు నమ్మకం ఎందుకు అవసరం అని తెలుసుకోవాలనుకునేవాళ్లకి లేదా ఒక రాషనల్ ఎక్స్ప్లెనేషన్ కావాలనుకునేవాళ్లకి అది సరిపోకపోవచ్చు కదా.
అవును, అక్కడ నమ్మకమనే కాన్సెప్ట్ ఇంపార్టెన్స్, దాని సైకలాజికల్, సోషల్ లేదా స్పిరిచువల్ బెనిఫిట్స్ గురించి ఇంకాస్త డీప్గా అనలైజ్ చేసే స్కోప్ ఉంది. జస్ట్ ఉంది కాబట్టి నమ్ము అనే లెవెల్ దాటి, నమ్మడం వల్ల పర్సనల్ లైఫ్లో ఎలాంటి పాజిటివ్ చేంజెస్ రావచ్చు, లేదా నమ్మకపోవడం వల్ల మెంటల్గా ఎలాంటి ఎఫెక్ట్స్ ఉండొచ్చు లాంటి యాంగిల్స్ టచ్ చేయొచ్చు.
అలాగే కర్మ సిద్ధాంతం, పునర్జన్మ, గురువుల ఇంపార్టెన్స్, వీటిమీద ఇచ్చిన ఆన్సర్స్ కూడా చదివేవాళ్లు ఆ థియరీస్ని ముందే యాక్సెప్ట్ చేస్తున్నారనే ఎజంప్షన్తో చెప్పినట్టు అనిపిస్తున్నాయి కొన్ని చోట్ల.
నిజమే. అంటే ఆ థియరీస్ వెనక ఉన్న లాజిక్ని గాని లేదా వాటిమీద మోడర్న్ టైమ్స్లో వచ్చే కామన్ డౌట్స్, ఉదాహరణకు అంత కర్మ ప్రకారమే అయితే మన ఎఫర్ట్కి వాల్యూ లేదా లాంటివి, వాటిని ముందుగా గుర్తించి వాటిని కూడా అడ్రస్ చేస్తూ ఆన్సరిస్తే అది ఇంకా కంప్లీట్గా ఉంటుంది.
అబ్సల్యూట్లీ.
విగ్రహారాధన, తీర్థయాత్రలు లాంటి ఆచారాల విషయంలో కూడా కేవలం వాటిని సపోర్ట్ చేయడమే కాకుండా వాటి వెనుక ఉన్న సైకలాజికల్, ఫిలసాఫికల్ లేదా సింబాలిక్ మీనింగ్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తే వాటిమీద అండర్స్టాండింగ్ పెరుగుతుంది.
కరెక్ట్. దీనికి సొల్యూషన్ ఏంటంటే, రచయిత తన ఒరిజినల్ స్పిరిచువల్ మెసేజ్ని మార్చాల్సిన పనిలేదు. కానీ ఆన్సర్ చెప్పే మెథడ్లో కొంచెం స్ట్రాటజిక్ చేంజ్ తీసుకురావచ్చు. ఏదైనా ఒక టాపిక్ మీద ట్రెడిషనల్ పాయింట్ ఆఫ్ వ్యూ చెప్పే ముందు ఆ టాపిక్పై మోడర్న్ సొసైటీలో గానీ రేషనలిస్టులో గానీ కామన్గా ఉండే డౌట్స్ లేదా క్రిటిసిజమ్స్ని బ్రీఫ్గా మెన్షన్ చేయడం ఒక పద్ధతి. ఆ తర్వాత ఆ డౌట్స్ని క్లియర్ చేసేలా ట్రెడిషనల్ ఎక్స్ప్లెనేషన్ని ఇంకా స్ట్రాంగ్గా, క్లియర్గా, వీలైతే మోడర్న్ టెర్మినాలజీ లేదా ఎగ్జాంపుల్స్తో ఇవ్వాలి.
అంటే ఒక రకంగా రీడర్స్ షూస్లో నిలబడి వాళ్ళ మైండ్లో వచ్చే క్వశ్చన్స్ని ముందే ఊహించి వాటికి కూడా ఆన్సర్ ఇచ్చే ప్రయత్నం చేయడమన్నమాట.
అంతే.
ఉదాహరణకు విశ్వాసం, శ్రద్ధ, శరణాగతి లాంటి కాన్సెప్ట్స్ గురించి చెప్పేటప్పుడు వాటిని జస్ట్ ఒక ఆర్డర్లా కాకుండా వాటి అవసరాన్ని సైకాలజీ పాయింట్ ఆఫ్ వ్యూ నుంచి గానీ డైలీ లైఫ్ ఎక్స్పీరియన్సెస్ ద్వారా గానీ ఎక్స్ప్లెయిన్ చేస్తే అవి ఇంకా యాక్సెప్టబుల్గా మారతాయి కదా?
అవును, అలా చేయడం వల్ల మెసేజ్ క్రెడిబిలిటీ పెరుగుతుంది. అలాగే ఆల్టర్నేటివ్ ఆర్గ్యుమెంట్స్ లేదా క్రిటిసిజమ్స్ని పూర్తిగా కొట్టిపారేయకుండా వాటిని రెస్పెక్ట్ఫుల్గా మెన్షన్ చేసి, వాటి లిమిటేషన్స్ ఏంటి లేదా అవి ఎందుకు కంప్లీట్ పిక్చర్ ఇవ్వలేకపోతున్నాయో వివరిస్తూ, ట్రెడిషనల్ థియరీ ఎందుకు ఇంకా కాంప్రహెన్సివ్గా లేదా డీప్గా ఉందో చూపించే ప్రయత్నం చేయాలి. ఇది రచనకు ఒక ఇంటలెక్చువల్ బ్యాలెన్స్ ఇస్తుంది. కేవలం బిలీఫ్ మీదే కాకుండా లాజిక్కి కూడా ఇంపార్టెన్స్ ఇస్తున్నామనే ఫీలింగ్ కలిగిస్తుంది.
దీనికి కొన్ని ఎగ్జాంపుల్స్ చూద్దామా? విగ్రహారాధన గురించి చెప్పేటప్పుడు చాలామంది అడుగుతారు కదా, నిరాకారుడైన భగవంతుడిని సాకారంగా పూజించడం ఎందుకు అని.
అవును, కామన్ క్వశ్చన్ అది.
ఆ ప్రశ్నని ముందుగా లేవనెత్తి, ఆ తర్వాత మనిషి మైండ్కి కాన్సంట్రేషన్ కోసం, భక్తిభావాన్ని ఈజీగా డెవలప్ చేసుకోవడానికి విగ్రహం ఒక సపోర్ట్గా, ఒక టూల్గా ఎలా హెల్ప్ అవుతుందో, అది ఫైనల్ గోల్ కాకపోయినా ఒక ఇంపార్టెంట్ స్టెప్ ఎలా అవుతుందో వివరించవచ్చు. ఇది క్రిటిసిజంకి రిప్లైలా కాకుండా ఒక అండర్స్టాండింగ్ క్రియేట్ చేసే ప్రాసెస్లా మారుతుంది.
అద్భుతమైన ఉదాహరణది. అలాగే నమ్మకం లేకపోతే నష్టమేమిటి అనే ప్రశ్నకు ఆన్సర్ చెప్పేటప్పుడు ముందుగా అసలు హ్యూమన్ రిలేషన్స్లో, సొసైటీలో, చివరికి మన ఎబిలిటీస్ మీద మనకుండే నమ్మకం ఎంత కీ రోల్ ప్లే చేస్తోందో చెప్పి, అదేవిధంగా స్పిరిచువల్ బిలీఫ్ లైఫ్కి ఎలా ఒక గైడెన్స్ లాగా, కష్ట సమయాల్లో ఎలా ఒక స్ట్రెంగ్త్ ఇచ్చే సోర్స్గా పనిచేస్తుందో ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు. ఇది స్పిరిచువల్ బిలీఫ్ని లైఫ్లోని ఇతర రియాలిటీస్తో కనెక్ట్ చేస్తుంది.
ఇక కర్మ సిద్ధాంతం గురించి. అంతా మన కర్మ ప్రకారమే జరుగుతే ఇంక మనం ప్రయత్నం చేయడం దేనికి? అంత ముందే డిసైడ్ అయిపోతే ఫ్రీవిల్కి చోటెక్కడా అనే ఆర్గ్యుమెంట్ చాలా స్ట్రాంగ్గా ఉంది.
నిజమే.
ఈ ఆర్గ్యుమెంట్ని అడ్రెస్ చేసి కర్మ సిద్ధాంతం అంటే ఫేటలిజం, విధివాదం కాదని, అది ప్యాసివిటీని ఎంకరేజ్ చేయదని క్లియర్ చేయాలి.
ఆము.
కర్మఫలాన్ని ఆశించకుండా మన డ్యూటీని మనం చేయడమే పురుషార్థం ఇంపార్టెంటని, గీత కూడా అదే చెప్తుందని, కర్మ సిద్ధాంతం రెస్పాన్సిబుల్గా లైఫ్ లీడ్ చేయమని చెప్తుందని వివరించవచ్చు. ఇది ఆ థియరీ మీద ఉన్న మిస్అండర్స్టాండింగ్స్ని దూరం చేయగలదు.
పర్ఫెక్ట్.
ఈ విధంగా రీడర్స్ యొక్క పొటెన్షియల్ క్వశ్చన్స్ని, డౌట్స్ని ముందుగానే కన్సిడర్ చేసి ఆన్సర్స్ని ఇంకాస్త ఎనలిటికల్గా, రేషనల్గా, కాంప్రహెన్సివ్గా ఇస్తే ఈ రచన ఇంపాక్ట్ ఇంకా పెరుగుతుంది. ఇది కేవలం బిలీవర్స్నే కాకుండా జిజ్ఞాస ఉన్న ప్రతి ఒక్కర్ని అట్రాక్ట్ చేసేలా చేస్తుంది. రచన యొక్క మెయిన్ పర్పస్ని ఇంకా ఎఫెక్టివ్గా ఫుల్ఫిల్ చేస్తుంది. మొత్తంగా చూస్తే జిజ్ఞాసువుల ప్రశ్నలకు సమాధానాలు అనే ఈ రచనలో చాలా విలువైన స్పిరిచువల్ ఇన్సైట్ ఉంది. మనం డిస్కస్ చేసిన ఈ రెండు పాయింట్స్, అంటే స్ట్రక్చర్ అండ్ ఫ్లో, ఇంకా ఆడియన్స్ అలైన్మెంట్, దాని ఎఫెక్టివ్నెస్ని ఇంకా పెంచడానికి హెల్ప్ చేస్తాయి.
అవును. సింపుల్గా చెప్పాలంటే ఫస్ట్ది రైటింగ్ స్ట్రక్చర్ ఇంప్రూవ్ చేయడం. క్వశ్చన్స్ని రిలేటెడ్ సెక్షన్స్గా ఆర్గనైజ్ చేయడం లేదా ఒక లాజికల్ ఆర్డర్లో రీఅరేంజ్ చేయడం. అలాగే టాపిక్స్ మధ్య ఆ ఇంట్రడక్టరీ సెంటెన్సెస్ యాడ్ చేయడం. దీనివల్ల రీడర్స్ ఈజీగా కంటెంట్ని అర్థం చేసుకోవచ్చు, ఫ్లోని ఫాలో అవ్వచ్చు.
కరెక్ట్. ఇక రెండవది, ఆన్సర్స్ని మోడర్న్ రీడర్స్ పర్స్పెక్టివ్స్ కూడా మైండ్లో పెట్టుకుని కొంచెం బ్రాడెన్ చేయడం. కేవలం ట్రెడిషనల్ ఆన్సర్స్ని రిపీట్ చేయడమే కాకుండా వాటి వెనుక ఉన్న rationality, psychological, philosophical benefits explain చేయడం. కామన్గా వచ్చే డౌట్స్, ఆల్టర్నేటివ్ ఆర్గ్యుమెంట్స్ని రెస్పెక్ట్ఫుల్గా అడ్రస్ చేసి వాటికి ఆన్సర్ ఇవ్వడం. దీనివల్ల రైటింగ్ యాక్సెప్టబిలిటీ, క్రెడిబిలిటీ, ఇంకా రీచ్ కూడా పెరుగుతాయి.
ఈ సజెషన్సు మీ రచనని ఇంకా బెటర్గా చేసుకోవడానికి, దాన్ని ఎక్కువ మంది రీడర్స్కి రీచ్ అయ్యేలా చేయడానికి హెల్ప్ చేస్తాయని ఆశిస్తున్నాము. ఇందులో చాలా ఎఫర్టు, డీప్ థాట్ ఉన్నాయి. ఈ చిన్న మార్పులు దాన్ని ఇంకా బ్రైట్గా చేస్తాయి.
మీరు ఈ సూచనల బేసిస్పై మీ రచనలో మార్పులు చేశాక దాన్ని మళ్లీ మా పరిశీలనకు పంపించవచ్చు. ఫర్దర్ ఇంప్రూవ్మెంట్స్ కోసం లేదా వేరే అంశాలపై డిస్కస్ చేయడానికి మేం రెడీగా ఉంటాం.